కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను.
కుప్రాలో పుట్టిన లేవీయుడని యోసేపు అను ఒకడు ఉండెను.
ఇతనికి హెచ్చరిక
అతనికి అపొస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అని పేరు పెట్టి ఉండిరి.
ఉండెను.
ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టేశాడు.
భూమి గలవాడు దానిని అమ్మి దాని పాదముల
ఏం పెట్టాడండి? ఏం పెట్టాడండి? భూమిని అమ్మేశాడంట. భూమిని అమ్మేసి ఏం పెట్టాడండి? ఆ వెల తీసుకొచ్చి అపొస్తలులు అంటే క్రీస్తు సంఘములో పెట్టేశాడు. క్రీస్తు సంఘంలో పెట్టాడు భూమి. బర్నబా గారు బహు ధనవంతుడండి, ధనవంతుడండి బర్నబా గారు, ధనవంతుడు. అలాంటి ధనవంతుడు యేసుక్రీస్తు ప్రభు వాక్యం విని ఆ వాక్యానికి పట్టబడ్డ ఆయన జరుగుతున్న సువార్త పరిచర్యకు ఆయన ఏం చేశాడంటే తన భూమిని అమ్మేసేసి, అక్కడ ఏముంది చూడండి, ఇతడు భూమి గలవాడయుండి అనుందా, భూమి గలవాడయుండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపొస్తలుల పాదముల యొద్ద పెట్టేశాడు. ఎవరో? బర్నబా గారు. సంఘానికి తీసుకొచ్చాడు, సంఘానికి ఇచ్చేశాడు. బర్నబా గారు ఎక్కడైనా నేను భూమి నమ్మి వెల తెచ్చి సంఘానికి ఇచ్చాను, నేను ఇంత డబ్బు ఇచ్చాను అని పరిశుద్ధ గ్రంథములో ఏ ఒక్క వాక్యంలో ఎక్కడైనా ఒక మాట ఉంటే నాకు చూపించాలి. ఆయన భూమే అమ్మేశాడు. భూమి అమ్మేసి ఇచ్చేసి, నేను భూమి అమ్మేసి ఇచ్చేసాను రా అని ఎక్కడా చెప్పలేదు, ఇంకా మర్చిపోయాడు అంతేనండి, అంతే. అది దేవునికి ఇచ్చాను నేను అంతే. కానీ ఈయన ఇవ్వడం కొంతమంది చూశారు. కొంతమంది చూసి ఏం చేశారంటే, బర్నబా గారు చూడు ఎంత భూమి గలవాడై ఉండి తీసుకొచ్చి దేవుని పరిచర్యకు, దేవుని సువార్తకు, సంఘానికి తీసుకొచ్చి ఇంతంత డబ్బులు ఇచ్చేస్తున్నాడంటే మనం కూడా ఇవ్వాలి అని కొంతమంది కంకణం కట్టుకుని మేమే ఇస్తాం దేవునికి, మేమే ఇస్తాం దేవునికి, మేమే ఇస్తాం దేవునికి అని ప్రేరేపింపబడిన వారందరూ అపొస్తలుల యొక్క పాదముల యొద్ద పెట్టేసి సంఘములో వారు ఏ అయితే ధనమైతే ఉందో ఆ ధనాన్ని అంతటిని తీసుకొచ్చి అపొస్తలుల పాదాల యొద్ద పెట్టేశారు. అలాగే బర్నబా గారు ఇచ్చినటువంటి ఆ దాతృత్వం, ఆ సహాయం ఎంతమంది అయితే చూశారో వాళ్ళందరూ ఏం చేశారంటేనండి, మేము కూడా ఇవ్వాలి అని కొంతమంది ఇచ్చారండి. మేము కూడా ఇవ్వాలి అని కొంతమంది ఇచ్చారు. అందులో ఒక జంట ఉందండి, ఒక కుటుంబం ఉంది. ఏమండి బర్నబా గారు మరి డబ్బులు యేసుప్రభు గారికి సంఘానికి ఇచ్చేసారు, మరి మనమే ఇచ్చేద్దామా అని భార్య భర్తలు ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇచ్చేద్దాం, నువ్వు అవునంటే నేను కాదంటానా భర్త, నువ్వు అవునంటే నేను కాదంటానని మన ఇద్దరం కలిసి మంద కూడా భూమి అమ్మేసి ఇచ్చేద్దామా, ఇచ్చేద్దామండి. తర్వాత చూద్దాం ఏం జరిగిందో చూద్దాం. మనం 5వ అధ్యాయం మొత్తం నుంచి చూద్దాం. అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయినటువంటి సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను.
భార్య అయిన ఏకమై పొలమమ్మెను. భార్య ఎదుటనే.
ఎవరంటండి? ఒక మనుషుడున్నాడు, తన భార్యతో ఏకమై పొలం అమ్మేశాడు. అమ్మాయి మరి నేను దేవునికి ఇవ్వాలనుకుంటున్నాను, మరి ఏమంటావు అంటే, అలాగేనండి మీరు దేవునికి ఇస్తానంటే నేను వద్దంటానా, ఇచ్చేద్దామంటే ఇచ్చేద్దామని ఇద్దరు మాట్లాడేసుకున్నారు. భార్య భర్తలు ఇద్దరు. ఏం పేరు భర్త గారి పేరు? ఏం పేరు? అననీయ. భార్య పేరు ఏం పేరు? సపోరా. సిప్పోరా కాదు, సిప్పోరా అంటేనేమో మోషే గారి భార్య. ఏమండి, సిప్పోరా అంటేనేమో మోషే గారి భార్య, సప్పీరా అంటేనేమో అననీయ గారి భార్య. పేర్లు బాగున్నాయి అని మార్చేసామనుకోండి, ఒకరి భార్య ఒకరికి లింకప్ అయిపోతుంది. కనుక అలాగ ఉండకూడదు. ఎవరి పదాలు వాళ్ళకే ఆపాదించాలి. అననీయ అనే ఒక మనుషుడు ఉన్నాడు. ఆ మనుషుని భార్య పేరు సప్పీరా. సప్పీరాతో ఏకమై అంటే కూర్చుని మాట్లాడుకున్నారా? మాట్లాడుకున్నారు. ఏమండి ఎంత ఇద్దాం, ఏంటి మరి సంఘానికి ఎంత ఇద్దాం అని మాట్లాడుకొని ఏకమయ్యి మాట్లాడుకుని పొలం అమ్మేశారు. పొలం అమ్మేశారు. డబ్బు చేతికి వచ్చింది. డబ్బు చేతికొచ్చాక వచ్చిందండి. డబ్బు చేతికొచ్చాక వచ్చింది. ఇంతకీ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే డబ్బు వచ్చిన తర్వాత వచ్చింది. డబ్బు రాకముందు బాగానే ఉంది. అందుకే బైబిల్ ఏముందంటే ధనము సమస్త కీడులకు మూలం. ధనం ఏంటంటే అండి సమస్త కీడులకు మూలం. అన్యాయపు సిరి వలన అనేక మందిని సంపాదించుకో. అన్యాయపు సిరి ఏంటంటే ఇది? యేసుప్రభు వారు అంటున్నారు, ఈ లోకంలో నువ్వు చూసే, నువ్వు అనుభవించే, నువ్వు ఖర్చు పెట్టే ఈ సిరి ఏదైతే ఉందో అది అన్యాయపు సిరి అంట. అన్యాయపు సిరి అంటే అన్యాయపు సిరి అంటే అంటే ఈ లోకంలో ఉన్నదంతా అన్యాయపు సిరేనా? అన్యాయపు సిరే. మరి ఏంటి దానికి అర్థం? అదేంటండి అన్యాయపు సిరి ఎలాగవుతుందండి? మేము కష్టపడి సంపాదించుకున్నాం కదా, అది సిరే, అది అన్యాయపు సిరే. అన్యాయపు సిరి అంటే ఏంటో తెలుసండి మీకు? నీ దగ్గర కొంతసేపే ఉంటుంది.
నీ దగ్గర ఎంతసేపు ఉంటుందండి డబ్బు? నీ దగ్గర ఎంతసేపు ఉంటుంది? నీ దగ్గర శాశ్వత కాలం ఉంటుందా? ఉండదు. నీ దగ్గర కొంతసేపు ఉంటుంది, నిన్ను నవ్విస్తుంది, నిన్ను మురిపిస్తుంది, నేనున్నా నీకు ఎందుకు అని అంటది, నేనే నీకు ధైర్యం అంటది, నన్ను నువ్వు ఖర్చు పెట్టుకో, నువ్వు వాడుకో అని అంటది. అంటదా? ఏముంటుందండి? డబ్బులు నోట్లు ఉంటాయి కదా, 20 రూపాయలు, 10 రూపాయలు, లేకపోతే 50 రూపాయలు, 100 రూపాయలు, 500 నోట్లు ఉంటాయి కదా. ఆ నోటు మీద అక్షరాలు ఉంటాయి ఇంగ్లీష్లో. ఏముంటాయి? I promise to the bearer sum of 100 rupees, 500 rupees అని ఉంటుంది. మీరు అందు మీద ఎప్పుడైనా చదివారు అది? మనకు చదువుతా ఖాళీ ఎక్కడ ఉంది, కొట్టుకాడు ఇచ్చేస్తామంటే 500 కాగితం ఇచ్చేయి అంటారా? 500 సరిపడగా ఆడు సరుకులు ఇచ్చేస్తాడు, అంతేనా? అంతే. ఏంటి దాని అర్థం? నేను 500 రూపాయలని, నేను 500 నోటిని, నేను 500 రూపాయిని, నన్ను నువ్వు పూర్తిగా వాడుకో అంటుంది. కాగితం కాగితం అంటుంది. మీరు ఎప్పుడైనా చదివారు అది ఇంగ్లీష్లో? మనకి ఇంక తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, మరి ఏమొచ్చి మనకు పోయిన లేదు. కాగితం అంటుంది ఏమని? నన్ను పూర్తిగా వాడుకో, నేను వాడబడతాను అంటుంది. చూసారా? ధనం సమస్త కీడు అన్యాయపు సిరి అంటే అదే. మన దగ్గర కొంతకాలం ఉంటుంది, వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ట్రాన్స్ఫరింగ్ ఇది అంతగానో. కరెన్సీ ఎక్కడ స్థిరంగా నిలిచిపోయి ఉండదండి. కరెన్సీ నీ చేతిలో 500 ఉంటుంది, సాయంత్రానికి ఎక్కడ ఉంటుందో, ఎవరి చేతిలోకి వెళ్ళిపోతుందో, ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతుందో. ఈ సిరి నీ దగ్గర ఉండని సిరితో ఆత్మీయులను సంపాదించుకో. యేసుప్రభు వారు చెప్పిన మాట అంటే అది. అనేక మందిని సంపాదించుకో, ఆ డబ్బును ఖర్చు పెట్టు, అనేక మంది ఆత్మీయులను సంపాదించుకో.